ఆచార్య మహతీం చ ముం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా.
ఈ రోజున
అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
మొదటి అధ్యాయము గీతా పారాయణ పోటీ అమరావతిలో శివపార్వతి గారి ఆశ్రమంలో జరుగుతుంది.
అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమతే
దాంట్లోనే ఉన్నది నన్ను భయంకరం.
బ్రవీమితే.
బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ.
ఓకే. ఓం చిట్టమ్మ తల్లి అయిన నమః. ఈ రోజున అమరావతిలో సుమతి గారి గీతా పారాయణానికి ఎన్నోసార్లు మేము చెప్తే గీతా పారాయణ కార్యక్రమానికి అటెండ్ అయ్యి గీతా పారాయణ కార్యక్రమం విజయవంతం చేసినందుకు అలాంటి భక్తులందరికీ కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఈ రోజున మాత్రము అమరావతిలో ఉన్నటువంటి సమంత సుమతి అక్క గారికి సన్మానం చేయ చేయడం జరుగుతుంది. ఇలాగే ఎన్నో ఆశ్రమాలలో, గుళ్ళల్లో, ఇళ్ళల్లో గీతా పారాయణం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాను. జై భగవద్ భగవద్గీత, జై భగవద్గీత, హరి ఓం.
జై భగవద్గీత, జై భగవద్గీత. హరి ఓం.
ఒక ఫోటో తీస్తాను.